తొలి రోజు చేతిలో చాక్ పీస్ పట్టుకుని విద్యార్థుల భవిష్యత్ తీర్చిదిద్దేందుకు కొత్త ఉపాధ్యాయులు విధుల్లోకి అడుగుపెట్టారు. Mega DSC విజేతల ఆనందం వెల్లివిరుస్తోంది ప్రకాశం జిల్లాలో.
నా పేరు లాలి కుమారి. మా ఎర్రగొండపాలెం మండలం దగ్గర గుర్రపుశాల. చదువు టీచర్ అవడం అనేది నా చిన్నప్పటి కల. అప్పటి నుంచి మా తల్లిదండ్రులు నన్ను చాలా కష్టపడి చదివించారు. తర్వాత నన్ను నిరంజన్ సారు, సుధాకర్ సార్ ఆధ్వర్యంలో చాలా బాగా చదువుకున్నాను. వాళ్ళే లేకపోతే ఈరోజు నేను టీచర్ని అయ్యుండేదాన్ని కాదు. తర్వాత మా హస్బెండ్ నాకు చాలా సపోర్ట్గా ఉండి నన్ను చదివించారు. తను బాగా ఎంకరేజ్ చేయడం వల్లే నేను బాగా చదువుకోగలిగాను. తర్వాత నేను
ఫ్రీగా ఉండండి, ఇబ్బంది ఏం లే.
ఈ ప్రొఫెషన్ స్టార్ట్ అయిన తర్వాత పిల్లలకి బాగా చదువు చెప్పి వాళ్ళని మంచిగా క్రమశిక్షణ కలిగిన విద్యార్థులుగా తీర్చిదిద్దడం అనేది నా లక్ష్యము. వాళ్ళని బాగా చదివిస్తానని నేను బలంగా నమ్ముతున్నాను.
నా పేరు నూనె యునైసి. నేను మార్కాపురం జవహర్ నగర్ కాలనీ ప్రాంతానికి చెందిన వ్యక్తిని. మా తల్లిదండ్రుల యొక్క గ్రామం వచ్చేసి త్రిపురాంతకం మండలం రామసముద్రం గ్రామం. మా తల్లిదండ్రులు ఇరువురు చిన్నతనం నుంచి కూడా మమ్మల్ని చాలా కష్టపడి పెంచారు, కష్టపడి చదివించారు. ఇంటర్మీడియట్ వరకు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో చదివిన్నాను. తర్వాత టీటీసీ చేసి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత టీటీసీ చేశాను. టీటీసీ చేసిన నా భర్త ఉప్పాల సునీల్ కుమార్ నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. వేరే డిపార్ట్మెంట్ వేరే ఏవి కూడా వద్దు, నువ్వు టీచర్గానే చదవాలి, టీచరే అవ్వాలి అని ఒకే ఒక అంబిషన్తో నన్ను చదివించారు. 2018లో నేను ఒక చిన్న త్రుటిలో మా పోస్ట్ కోల్పోయాను. అయినప్పటికీ వెనుకడుగు వేయకుండా అదే ఉత్సాహంతో, అదే ఆశతో నేను చక్కగా చదివాను. నాకు మెటీరియల్స్ విషయంలోనూ ప్రతి ఒక్క విషయంలో నాకు చాలా సహకారం అందించారు మా తల్లిదండ్రులు కానీ, నా కుటుంబ సభ్యులు కానీ. వాళ్ళందరికీ నేను చాలా రుణపడి ఉంటాను. అందుకుగాను నేను ఎలా అంటే ఇక్కడున్న స్టాఫ్తో కూడా నేను మంచిగా ఉండి పిల్లలకి మంచిగా చదువు చెప్పాలనే ఒక అంబిషన్తోనే ఉన్నాను. దీనికి అంతటికి ముఖ్య కారణం ఏమంటే మాకు ఇంటర్మీడియట్లో మా ప్రిన్సిపల్ సారు రాజశేఖర్ సార్ గారు ఉన్నారు. ఆ సార్ గారు మాకు చాలా అంటే అసలు టీచర్ అంటే ఎలా ఉండాలి, ఎంత క్రమశిక్షణగా ఉంటే పిల్లలు ఉంటారని మాకు చాలా రోల్ మోడల్ ఆ సార్. ఆ సార్ వల్లనే నేను టీచర్ జాబ్ని ఎంచుకున్నాను. అదే రీతిగా చదువుకున్నాను. చదివి మంచిగా నేను కూడా మున్సిపల్ మేనేజ్మెంట్లో చంద్రాయనపల్లి గ్రామానికి రావడానికి సహకారాలు అందించిన మన మేనేజ్మెంట్కి కానీ, ప్రతి ఒక్క DO గారు, ప్రతి ఒక్క MEO గారు, అలాగే హెచ్ఎం గారు అయిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ విధంగా నాకు నా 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 యొక్క పిల్లలతో నేను సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.